రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో సైనికులు తమ కిటికీనకు ఒక ప్రత్యేక రకమైన మెష్ను ఏర్పాటు చేసేవారు. దీని ప్రయోజనం ఏమిటంటే, శత్రువులు గ్రెనేడ్లు విసిరితే అది నెట్టుకు తగిలి వెనక్కి తిరిగి కొన్నిసార్లు శత్రువుల దగ్గరే పేలిపోయేది. కాని శత్రువులు కూడా తెలివైనవారు. వారు గ్రెనేడుకు ఫిషింగ్ హుక్స్ను అమర్చారు. దానివల్ల గ్రెనేడ్ నెట్లో చిక్కుకొని అక్కడే పేలిపోయేది. ఇంకో విచిత్రమైన సంఘటన ఏమిటంటే, ఒక సైనికుడిని శత్రువులు చుట్టుముట్టారు. అతనికి తప్పించుకోవడానికి వేరే మార్గం లేదు. అప్పుడు అతను దగ్గరలో చనిపోయి పడియున్న ఆడగుర్రం కడుపును చీల్చి అందులో దాక్కోవాలని నిర్ణయించుకున్నాడు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు అతను గుర్రంపైన చెట్ల కొమ్మలను కప్పాడు. అతను ఆ దుర్వాసనను భరిస్తూ అవకాశం దొరకగానే అక్కడి నుండి నిశ్శబ్దంగా పారిపోయాడు. ఇంకొక ఆసక్తికరమైన పద్ధతి ఏమిటంటే, కొంతమంది సైనికులు తమ తుపాకీ బ్యారెల్పై కండోమ్ను ఉంచేవారు. వినడానికి వింతగా ఉన్నా దీనివల్ల తుపాకీలోకి ధూళి, మట్టి మరియు నీరు చేరకుండా ఉండేది. ఇది సులభమైన, సమర్థవంతమైన పద్ధతి. ఇప్పుడు చివరి కథ మరింత ఆసక్తికరంగా ఉంది. సైనికులు ఒక బకెట్ను తాడుతో తుపాకీ ట్రిగ్గర్కు కట్టారు. పైన మరొక బకెటుంది. దానికి ఒక చిన్న రంధ్రముండేది. దాని నుండి నెమ్మదిగా నీరు కారుతూ ఉండేది. కింద ఉన్న బకెట్లో నీరు నిండి అది బరువెక్కింది. బరువు పెరగగానే ట్రిగ్గర్ నొక్కిబడి తుపాకీ కాల్చబడింది.